నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ ఈ వీడియోలో నేనేం చెప్పాలి అనుకున్నానంటే, నా చిన్న వ్యాపారం గురించి, నా టిఫిన్ బండి గురించి కొన్ని వీడియోస్ అయితే నేను నా ఛానల్లో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. వాటికి వచ్చిన కామెంట్స్ ఏంటంటే, పైన కప్పు కూడా లేదు కదా, వర్షం పడితే ఇబ్బంది పడతారేమో సిస్టర్, ఏదైనా ఏర్పాటు చేసుకోండి అని చెప్పి మంచి మంచి కామెంట్స్ అయితే నాకు పెట్టారు. వాళ్ళందరికీ ఇంత ప్రేమ చూపించినందుకు చాలా thank you అండి. ఇప్పటికి మా వారైతే కప్పున్న బండి అయితే తీసుకొచ్చారు. ఇంతకుముందు నేను పెట్టింది బల్ల బండి మీద, పైన ఎలాంటి కప్పు లేదు. ఒకవేళ వర్షం పడినా ఆపేసుకొని వర్షం తగ్గిన తర్వాత వేసేదాన్ని ఇబ్బంది పడుతూ. ఇప్పుడైతే ఈ టాప్ ఉంది కాబట్టి చాలా వరకు ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాను. ఇది కూడా రెంటేనండి. ఇంతకుముందు బల్ల బండి కూడా అది కూడా రెంట్కే. అయితే ఒకవేళ మనం కొనుక్కోవాలి అన్నా కూడా అప్పటికప్పుడు ఏమీ దొరకవు. వారం రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇవాళైతే మా వారు ఈ బండి తీసుకురావడం చాలా మంచిదైందండి. పొద్దున్నుంచి పడలేదు వర్షం. మనం ఎప్పుడైతే బండి పెడతామో నాలుగు గంటలకు నేను స్టార్ట్ చేస్తాను, అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయిందండి వర్షం. అదే ఇంతకు ముందున్న బల్ల బండి అయితే ఇవాళ అసలు వ్యాపారం స్టార్ట్ చేయడమే కుదిరేది కాదు తెలుసా. దేవుడి దయ వల్ల ఇవాళ మా వారు ఆ బండి తీసుకురాబట్టి వ్యాపారం మొత్తం పూర్తి చేసుకున్నాను. క్లైమేట్ చల్లగా ఉంది కదా, బిజినెస్ చాలా బాగుందండి. ఇంకో విషయాన్ని కూడా నాకు చాలా ఆనంద ఆనందంగా ఉంది. అదేంటో తెలుసా, బల్లబండి తెచ్చింది మా వారు, హ్యాపీ నాకు. కానీ వెళ్ళిపోయే వాళ్ళు కూడా, అమ్మా తల్లి తెచ్చుకున్నావా, నీ తిప్పలు మేము చూడలేకపోతున్నామని చెప్పి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా కస్టమర్స్ అయితే తీసుకొచ్చుకున్నావా ఆంటీ, ఇంకా ఇంక ఇబ్బంది ఉండదులే నీకని చెప్పి చిన్న చిన్న పిల్లలు కూడా నాకెంతో ప్రేమ చూపించారు తెలుసా. నాకన్నా వాళ్ళకే ఎక్కువ ఆనందంగా ఉంది మా బండి తీసుకురావడం వల్ల. దీన్ని రెంట్కి ఎందుకు తీసుకురావడం, కొనుక్కోవచ్చు కదా అని సిస్టర్ని కొంతమంది అనుకోవచ్చు. ఇది కొనాలంటే ఇరవై వేలు అంతకు మించి కూడా అవుతుందటండి. నాది చిన్న వ్యాపారమే కదా, మాకొచ్చే డబ్బులు మాకు ఇంట్లోకే సరిపోతాయి. పిల్లలకి కాలేజీలు, స్కూళ్ళు, వాళ్ళ చదువులు వాళ్ళ చదువులు బుక్స్, ఇలా ఇంటి ఖర్చులకే సరిపోతాయి. ఇరవై వేలు పెట్టి కొనాలంటే ఇప్పుడు మా వల్ల కాదండి. అందుకనే మేము రెంట్కే తీసుకొచ్చాము. అది కాక వ్యాపారం ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు కదా, అన్నీ చూసుకోవాల్సిందే తప్పదు. ఇప్పటి నుంచి బాగుంటుందిలేండి, ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, క్లైమేట్ చల్లగా ఉంటే కాస్త కారంగా కొంచెం స్పైసీగా తినాలనిపించింది కదా ఎవరికైనా సరే. ఇప్పుడు మాత్రం ఒకళ్ళైతే మూడు ప్లేట్ల ఎగ్గు గుంట పునుగులు చెప్పారు, అవైతే ఫాస్ట్గా వేస్తున్నాను. వ్యాపారం ఇంకా అయిపోవచ్చిందండి ఇవాళకి. ఇది కూడా ఫినిషింగ్లో నేను ఒక అమ్మాయి వస్తే వీడియో తీయమ్మని చెప్పి మా కస్టమర్ చేత వీడియో తీపించుకున్నాను. వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తారో నా పైన.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కష్టాన్నంతా మర్చిపోయి పిల్లలతో హ్యాపీగా ఉంటానండి నేను కూడా బండి దగ్గర. చూడండి ఎగ్గుగుంట పునుగులు. దీని ప్రాసెస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. చక్కగా నీట్గా వేసి ఎలా టేస్టీగా చేసుకోవాలో నేను చెప్తాను. చాలా సింపులే, మన ఇంట్లో చేసుకునే వాటితోనే శుభ్రంగా చేసుకుని తినచ్చు. క్వాలిటీ ఫుడ్ అనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చేసాము. మా వారు నేను బాగా తడిచిపోయాము. నూనె బాండి పేపర్లు అవన్నీ తడవలేదు, కానీ బయట ఉన్న మేము మాత్రం తడిచిపోయాము. ఏదైతే ఏమైందిలేండి, మన వ్యాపారం బాగా నడిచింది ఇవాళ, అదే చాలు మాకు. పిల్లలు పైకి తీసుకెళ్తున్నారు సామాన్ అంతా. ఇంకా ఇవాళకైతే వ్యాపారం బాగా నడిచింది. మీరు మాత్రం వెళ్ళే ముందు ఒక లైక్ ఇస్తారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేస్తారు కదా నా వీడియో పైన. ఉంటానండి మరి.